KEZRIWAL jail నుంచి వచ్చిన వెంటనే తన కడుపు మంట, మోడీని ఎలాగ ఇబ్బంది పాలు చేయాలి, ఇబ్బంది పెట్టాలి అనేది ఆ జైల్లో ఉన్నప్పుడండి మనం చూసాం. జగన్ గారు కూడా, ఆయన కూడా అదే సమయంలో జైల్లో ఉన్నప్పుడు ఇలాంటి గొప్ప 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 పథకాలు ఎన్నో వేశారు. అదేవిధంగా KEZRIWAL గారు కూడా ఇలాంటి ఒక పథకం బాగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వచ్చిన వెంటనే ఏం చేశారంటే ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటంటే, మోడీ కనుక గెలిస్తే ఈసారి యూపీలో ముఖ్యమంత్రిగా యోగి ఉండడు అని. కారణం ఏంటంటే యోగి కూడా రాజ్పుట్. ఈ రాజ్పుట్ల మీద వివాదం చెలరేగుతున్నది. కాబట్టి ఈ వివాదం చెలరేగుతున్న ఈ వర్గానికి చెందినటువంటి ఈ యోగిని పక్కకి తీసివేయాలి అనేది చాలా కాల ప్రయత్నం. మోడీ గారు అంటే తనకి పోటీ వస్తారు అనుకున్న వాళ్ళు ఎవరిని కూడా ఉంచుకోడు. వెంకయ్యనాయుడిని ఉంచలా, పక్క తరిమేశాడు. ఇప్పుడు యోగిని కూడా తరిమేస్తాడు అని KEZRIWAL నింద ఆరోపించడం దాంట్లో అడ్డేం లేదు, తప్పేం లేదు.